Hello friends, welcome back to my channel. మనమైతే ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ టైం ఒక ప్రాంక్ వీడియో తీస్తున్నాం. అది కూడా ఎవరిపైన కాదు, మనోడి తమ్ముడి పైన.
మా తమ్ముడు పైన.
ప్రాంక్ ఎలా అంటే, మనోడు ఒక అమ్మాయిని లవ్ చేసినట్టు, అమ్మాయిని వీడికి మా వాడికి మెసేజ్ చేసినట్టు చేద్దాం. వాడి రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. Let's get in the video.
Um.
Time దగ్గరికి వెళ్దాం అనుకున్నానా?
నిన్న వర్షం పడ్డప్పుడే తీసిండ్రా.
అదే అదే.
అలా సరే ఇటు రారా దిలీప్.
PUBG ఆడదామారా? పబ్జి ఆడదామా?
ఆగు ఒక నిమిషం, ఒక అమ్మ ఫోన్ చేస్తుంది. ఈ అమ్మాయి
పైకి నేను మడిచి కుట్టిన ఆయన కిందికి అయింది, లూజ్ అయినట్టుంది, కాళ్ళకి తగులుతుంది.
లూజ్ అయిందమ్మా, మరి లూజ్ అయింది.
ఎందుకు?
నేను చేస్తాను.
ఉన్నది ఏం చేద్దాం?
ఎవరు?
కాళ్ళకి తగిలి కింద పడ్డది వచ్చేటప్పుడు.
ఎవరు దిలీప్ దిలీప్ అన్నారు.
అన్న
ఆకలేస్తుంది.
ఫేక్ ఐడినా? వీడియో కాల్ చేయమను,
చేసింది, మాట్లాడింది.
ఫోటో పెట్టు.
మళ్ళీ ఎందుకు వస్తుంది?
నీ అమ్మాయి ఫోటో పెట్టింది, తీసేసింది, మళ్ళీ మాట్లాడింది. ఎవరు ఇల్కాన్ సైడ్ అంట.
వీడియో కాల్ అయితే
ఏ సిగరెట్ నవ్వు ఒక రేంజ్ రా వీడికి.
ఏందిరా ఢిల్లీ లైన్లో పెట్టినవేంది ఎవరినైనా?
ఏ అదేలే.
మరి నీకు వీడియో కాల్ వచ్చినాయి అంటే ఇల్లాక
ఏది?
మెసేజ్ చేసింది, ఏంది తమ్ముడు మెసేజ్ మెసేజ్ చేస్తా, మెసేజ్ కాల్ ఎత్తట్లేదు, మెసేజ్ చేయట్లేదు
వీడియో కాల్ ఇన్స్టాగ్రామ్లో నీ ఫోటోలు పెట్టిందంట.
నేనా? నేను వాళ్ళనేనా?
అన్నదిరా. మెసేజ్ చేయట్లేదు ఏందని.
ఏ నిజం చెప్పు రే, పెంట పెంటగాని చేసావు నువ్వు.
ఏ నేనెందుకు పెడతానా? ఏ
సాగర్ అమ్మాయిలు మంచోళ్ళు కాదు.
మరి నిజం మరి ఎందుకురా ఇట్లా?
ఏది?
ఇగో ఇగో మెసేజ్లు పెట్టట్లేదు,
ఎవరి?
వాడికి ఇల్లాక నుంచి వస్తున్నాయి ఒకటే మెసేజ్లు వస్తున్నాయి, ఫోన్లు వస్తున్నాయి వాడికి.
వీడియో కాల్ చేయను.
ఎత్తట్లే.
ఏ ఎందుకైతే తొక్క తొక్కడా
ఇందాక ఎత్తింది, ఇట్లా అడ్డంగా పెట్టింది, ఇట్లా మాట్లాడింది, అడ్డంగా పెట్టి ఫేస్ అడ్డంగా పెట్టి.
ఆన్లైన్ చూద్దాం.
ఇల్కాన్ అమ్మాయి అంటగా.
ఇల్కానే ఇల్కానా ఏ
ఆ, ఏం కాలేజీలో ఏమైనా సెట్ చేసిన ఏం గొంబేసి?
మెల్ల
తెలియదు.
నిజం చెప్పురా ఏదంటే.
పైకెత్తు ఎవరు అసలుకి?
ఆగు, వస్తారు, ఓపెన్ చేస్తారు, ఆగు. ఏం ఫోన్ చేసిర్రు, ఫోన్ చేసి ఫస్ట్ మెసేజ్
ఫేక్ ఐడా లేకపోతే
ఫేక్ ఐడి ఏం కాదు.
ఆకిళ్ళ ఆకిళ్ళ.
లేడు.
ఏమో నీకే తెలియరా. మెసేజ్ పెట్టలే అన్న ఇందాక
తెలుసురా, వాడు నాతో కూడా చెప్పిండు, నేను వద్దులే అడగద్దులే అన్నా.
మెసేజ్
మళ్ళీ వీడు వద్దులే ఒకసారి అడిగితే అయిపోతుంది కదా అన్న.
ఎత్తట్లే. ఇందాక మెసేజ్లు అన్నీ చేసిర్రు. దిలీప్ నాకు తెలుసు, దిలీప్ వచ్చి నాకు కాల్ చేయండి అని అంటారు. నీకే తెలియాలి ఎవరు.
వచ్చిన తాగు లేదు.
ఇక Hi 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 reply hi ఎవరు ఎవరు అంటే దిలీప్ వాళ్ళ బ్రదర్ నా, అవునన్నా రిప్లై అన్నది.
దిలీప్ వాళ్ళ
మీకు తమ్ముడు, మీకు మా తమ్ముడు తెలుసా అని పెట్టిన.
తమ్ముడు.
హాయ్ మీరు చెప్పలేదా, నేను నా గురించి చెప్పలేదా, హలో ఏంటిది, నా గురించి చెప్తా అన్నాడు చెప్పలేదా, మీ వాడి లవర్ని
అబ్బా నాయన.
ఎవరికి?
ఏదో నవ్వుతున్నావేంద్రా?
నీకా? నీకా?
వీడి వీడి వాము ఎవరో
నీకు కదరా వచ్చింది మెసేజ్.
పెట్టిర్రు మా దిల్లిగడ. ఇక అవునా ఎక్కడ మీద అంటే ఏంది నవ్వుతున్నారు ఏంటి, జోక్ అనుకో, ఏంది ఇది జోక్ అనుకుంటారు. మా తమ్ముడు
మీ కొడుకు ఒక దాన్ని సెట్ చేసుకున్నాడులే.
ఎవరిని లవ్ చేయడు కాదు,
ఎవరు నవీనా?
నవీన్ కాదు,
కాదు ఎక్కడ మీద అంటే ఏంటి ఎంత ఏంది ఏంటి
మీ చిన్నోడు.
ఏ చిన్నోడు కూడా అది పడేది.
చెప్తా, మీ వాడు వచ్చాక కాల్ చేయండి తెలిసింది చూస్తాడు ఇది లేదా ఏందని.
చిన్నోడికి ఎవరు పడేది, వాడిని అడగాలి.
నువ్వు చెయ్యి చేసేస్తున్నావు, మాట్లాడుతున్నావు ఏందిరా పైన?
ఏంది నీకు అవసరం అరే ఇట్లాంటి?
నేను అది అసలు ఏ నిజంగానే ప్రామిస్, నాకు అసలుకే తెలియదు.
మరి ఎవరు వీళ్ళు?
నా చూసుకో, నా ఫోన్లో కూడా చూసుకో, వీడియో కాల్ చేయమని.
మరి చూడు మెసేజ్ చూడు.
అసలు నాకే అర్థం కావట్లే.
నవ్వుతున్నావు ఏందిరా?
ఇందాక కాదు, ఇందాక ఒక అమ్మాయి మాట్లాడలే,
వీడియో కాల్ చేసిందా నిజంగా?
మాట్లాడింది రా నాయన.
నేను అటు దీనికి వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తుంటే ఎవర్రా అంటే ఎవరో తెలియదు అని అన్నాడు.
నిజమే అని చెప్పేది లేకపోతే.
నువ్వు నవ్వుతున్నావేంద్రా?
నిజంగా నవ్వుతున్నావేరా?
నువ్వు నీకు తెలవాలి నిజమా కాదని. నువ్వు మమ్మల్ని అడిగితే ఏ?
ఫోన్లో ఫొటోస్ పెట్టి మళ్ళీ ఏమన్నా డిలీట్ చేయలే?